హలో అండి, welcome back to my channel Priyanka vlogs and cooking. ఇంకా ఈ వీడియో అయితే ఫుల్గా వాచ్ చేయండి. అండ్ ఈ వీడియోలో నేనైతే గోల్డ్ అయితే తీసుకొని ఉన్నానండి. ఎండ్ వరకు చూడండి, ఏం గోల్డ్ తీసుకున్నాను అనేది మీకు ఎండింగ్లో చూపిస్తాను. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి Saturday వ్లాగ్ అండి. Saturday ఈవినింగ్ అయితే మార్కెట్కి వెళ్ళినాము. మార్కెట్కి వెళ్ళేసి ఇంకా అక్కడ వెజిటేబుల్స్ అయితే తీసుకొని వస్తున్నామండి. వీడియో తీయమంటే మా హస్బెండ్ తీశారనమాట. ఎవ్రీ వీక్ మా హస్బెండే వెళ్ళి మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ అయితే తీసుకొస్తారండి. ఒక త్రీ వీక్స్ నుంచి మాత్రం నేను పిల్లలు కూడా వెళ్తున్నాము. ఎందుకంటే ఇంకా తనకి కుదరట్లేదండి, లేట్ టైంలో ఆఫీస్ నుంచి లేట్గా వస్తున్నారు. అందుకని చెప్పేసి తనకు కుదరడం లేదని చెప్పి నేను తొందరగా రమ్మంటే ఇంకా ఆ రోజైతే ఇంటికి తొందరగా వచ్చారు. ఇంకా వచ్చిన తర్వాత మేమైతే పిల్లల్ని తీసుకొని మార్కెట్కి వెళ్ళామండి. పిల్లలకు కూడా కొంచెం చేంజ్గా ఉంటుంది కదా, కొంచెం అంత లొకేషన్ వేరుగా ఉంటుంది, కొంచెం వాళ్ళు కూడా చూస్తారని చెప్పేసి నేనైతే తీసుకువెళ్ళాను. ఇంక ఇక్కడైతే బీరకాయలు అయితే తీసుకుంటున్నానండి. అండ్ అసలు వెజిటేబుల్స్ రేటు మాత్రం చాలా పెరిగిపోయినాయండి. టమాటాలు కూడా చాలా ఫిఫ్టీ రూపీస్ కేజీ అయిపోయినాయి. మళ్ళీ ఈ వీక్ మాత్రం తగ్గినాయి అనమాట. అది వచ్చేసి Saturday ఈవినింగ్ వ్లాగ్. అండ్ ఇది వచ్చేసి సండే మార్నింగ్ అండి. యాజ్ యూజువల్గా మళ్ళీ మార్నింగ్ అయితే లేచి టిఫిన్స్ చేసేసుకొని పిల్లలకి తినిపించుకొని ఇంకా మేమైతే చర్చ్కి అయితే వచ్చాము. ఇది చర్చ్ అయిపోయిన తర్వాత వీడియో చూపిస్తున్నానండి. అండ్ చర్చ్ కూడా ఎక్స్టెన్షన్ అవుతుంది, చూసారు కదా, పక్కన కొంచెం స్పేస్ పెద్దగా పెట్టేసి పనులు అయితే జరుగుతున్నాయి, వర్క్ నడుస్తుంది అనమాట. ఇంకా ఆ రోజు కూడా చాలా లేట్ అయిపోయింది. మేము చర్చ్కి వెళ్ళే రోజు కూడా ఇంట్లోనే లెవెన్ అయిపోయిందండి, చాలా లేట్ అయిపోయింది. ఇంకా పిల్లల్ని అయితే అత్తమ్మ వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టేసి మేమైతే చర్చ్కి వచ్చాము. ఇక్కడ అంతా వైట్ డ్రెస్లో ఉన్నారేంటి అనుకుంటున్నారా? ఇక్కడ ఎవ్రీ మంత్ ఫస్ట్ వీక్ బల్ల ఇస్తారండి. బాప్తిస్మం తీసుకున్న వాళ్ళకి బల్ల ఇస్తారు. అందుకని చెప్పేసి అందరు వైట్ డ్రెస్లో వచ్చారనమాట. నేనైతే ఇంకా తీసుకోలేదు కాబట్టి నార్మల్ డ్రెస్లోనే ఉన్నాను. అండ్ మా హస్బెండ్ కూడా తీసుకున్నారు, తను కూడా బల్ల తీసుకుంటారు. ఇంక ఇక్కడైతే ఒక పెద్ద పెద్ద ఆవిడతో మాట్లాడుతున్నాడు అనమాట. నేనైతే ముందే వచ్చేసాను. అయిపోయిన తర్వాత ఇంకా తన కోసం వెయిట్ చేసి అక్కడ కూర్చున్నాను. ఆ ప్లేస్ మాత్రం చాలా బాగుంటుందండి. అటు ఆపోజిట్ రోడ్లో మాత్రం లొకేషన్ అయితే చాలా బాగుంటుంది ఫోటోషూట్స్కి అట్లా. ఇదైతే సింధువనం అంటారండి. ఇటు నుంచి కూడా మనము చర్చ్కి అయితే వెళ్ళొచ్చు మేము. అండ్ ఇదంతా రోడ్ అనమాట, రూట్ మనం సిటీలోకి వెళ్ళడానికి. చాలా స్పేస్ మాత్రం చాలా బాగుంటుంది. సైడ్ చెట్లు ఇట్లా బాగుంటుంది, కానీ లోపల కాలనీలు అయితే అంతగా ఏం నచ్చదు నాకైతే మాత్రం. అండ్ ఇక్కడ ఇంకా మేమైతే ఇంకా చర్చ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇంక ఇంటికైతే బయలుదేరాము. పిల్లల్ని అత్తమ్మ వాళ్ళ దగ్గరే వదిలేసామండి. గోల్డ్ తీసుకుంటానని చెప్పాను కదా, అదేంటంటే ఇంకా మేము గోల్డ్ షాప్కి అయితే అంకుల్ దగ్గరికి అయితే వచ్చాము. అంటే వర్క్స్ వర్క్ చేస్తారు కదా, చే చేయించుకునే వాళ్ళ దగ్గరికి అయితే వచ్చాము. అయితే నేను మంగళసూత్రంలో పూసలు వేసుకుంటాం కదండి మధ్యలో, బ్లాక్వి, వైట్వి, రెడ్వి, గోల్డ్ అట్లా వేస్తాం కదా, నావి గోల్డ్ అయితే విరిగిపోయాయి. అందుకని చెప్పేసి అంకుల్ వాళ్ళ షాప్కి వెళ్తే తన దగ్గర లేవన్నారు. అందుకే మేము మళ్ళీ షాప్కి వెళ్ళేసి మళ్ళీ కొత్తవి అయితే కొనుక్కున్నామండి. చాలా పెరిగిపోయినాయి గోల్డ్ రేట్ అయితే మాత్రం. గ్రామ్ వచ్చేసి పన్నెండు వేలు అంట. నేనైతే స్టన్ అయిపోయినా. ఇంకా హాఫ్ గ్రామ్ వచ్చేసి మాకు పాతవి వేయంగా త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అట్లా పడినాయి అనమాట. చాలా రేట్ పెరిగింది గోల్డ్ అయితే మాత్రం. ఇంకా అవి నేను తీసుకున్నానండి. నాకు నచ్చినవి తీసుకొని వచ్చేసి ఆ వర్క్ చేసే అంకుల్కి అయితే ఇచ్చాను. తనైతే మంచిగా అల్లి పెట్టారు. ఇవైతే నేను తీసుకున్నవి అయితే మీరు చూసారు కదా. ఇంకా అవి చేయించుకొని అక్కడే మాకు ఫోర్ అయిపోయిందండి ఈవినింగ్ అయితే. ఇంకా తీసుకొని మేము ఇంటికైతే వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇంకా అత్తమ్మ వాళ్ళు ఈవినింగ్ వచ్చేసి పిల్లల్ని సెవెన్ సిక్స్ సిక్స్కి అట్లా వచ్చేసి పిల్లల్ని అయితే వదిలిపెట్టేసి వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడ చూడండి నైట్ అనమాట ఇదంతా. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇంకా పిల్ల మా నేహాన్ అయితే పెన్సిల్ నోట్లో పెట్టుకుంటున్నాడు అని చెప్పేసి పెన్సిల్ తీసుకుంటే ఏడుస్తున్నాడు అనమాట. చాలా అది ఇచ్చేంత వరకు వదలడు, ఇంకా ఏడుస్తున్నాడు అని చెప్పేసి నేనైతే తీసి దాచిపెట్టేశాను. ఏది చూసినా నోట్లో పెట్టేశాడు అనమాట. ఇంకా వాళ్ళైతే మంచిగా పడుకొని లేచారండి. ఇంకా నేను డిన్నర్ కోసం, ఇదైతే ఈవినింగ్ అనమాట, నైట్ డిన్నర్ కోసం అయితే రైస్ అయితే చేసేసాను. కర్రీ అయితే ఎగ్ బీరకాయ కర్రీ చేశాను, చాలా బాగుంటుంది ఇట్లా కూడా. అండ్ ఇంకా చేశాను, కానీ ఆ రోజు మా హస్బెండ్ నైట్ అయితే అన్నమే తినలేదు, అసిడిటీ ఫామ్ అయిందని చెప్పేసి. ఇంకా మార్నింగ్కి అయితే నేను దోశ పిండి కూడా వేసి పెట్టేసుకున్నానండి. ఇదండి ఇంకా Saturday Sunday వ్లాగ్స్ అయితే మాత్రం. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వ్లాగ్ ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. Thank you for watching. Next వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. Bye bye.